హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. ఇక్కడ ఏం రా అనుకుంటున్నారా? ఇది ఏమంటే నాకు పెళ్లి రోజు 26/4/2006 సంవత్సరం జరిగిందనమాట అండి. అంటే మాకు మొన్న 26వ తేదీ 4 ఏప్రిల్ 2024 సంవత్సరము, అందుకని పెళ్లి రోజు అనమాట ఆ రోజు. సరే, ముందుగా దైవం మా పతిదేవుడే కదా అనేసి ఆయన కాళ్ళకైతే దండం పెట్టాను. సరే అయితే ఒక కొత్త చీర కట్టుకుని ఆ బ్లౌజ్ అయితే నేను ఆ విధంగా కుట్టించుకున్నానండి. ఫస్ట్ టైము చాలా ఏండ్లకు బఫ్ పెట్టి కుట్టించానమాట బ్లౌజ్ అయితే. సరే బాగుంది కదా అని నా కూతురు అయితే మమ్మీ పట్టు ఒకసారి ఒక ఫోటో పట్టాలా అని చెప్పి పట్టిందనమాట, ఫోటో తీసింది. సరే ఈ విధంగా అయితే నేను అందరూ మామూలుగా పెళ్లి రోజు అంటే ఒక బర్త్డే అంటే ఒక గుడికో ఎక్కడికైనా వెళ్తారండి. కానీ నాకైతే ఇంకా తెలిసిందే మన ఆడవాళ్ళకు 5 రోజుల ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఇంకా మా పాపకు నాకు అన్నట్టుగా మేము గుడికి కూడా వెళ్ళలేకపోయాము. సరే ఇంకా నేనైతే ఇంట్లోనే పెద్దవాళ్ళే దైవం దేవుడు అనుకున్నట్టు నేను ఇంకా మా అత్తమ్మకు కాళ్ళు దండం పెట్టుకున్నాను అనమాట. ఆశీర్వదించారు వాళ్ళు. సరే మా అత్తమ్మకు కాళ్ళకు దండం పెట్టుకున్న తర్వాత మా వారికి కాళ్ళ దండం పెట్టుకున్న తర్వాత ఇంకా నేనైతే పూజ రూమ్లో దీపారాధన చేశాను. సరే ఇంకా అక్కడ దండం పెట్టుకున్నాను. ఇదే చాలు మనకు, ఇదే ఇంకా అనేసి ఇంకా గమ్మునైతే ఇంక ఇంట్లోనే కూర్చున్నామండి. ఇంక ఇంట్లో బయటకి ఆడపోలేదు, ఎండలు అయితే మండిపోతున్నాయన్నమాట. ఈ 2 బిట్లు అయితే మాత్రం పోయిన సంవత్సరంలో మా ఫ్రెండ్స్ తీసారండి, రమ్య స్వాతి వాళ్ళు అనమాట. కేక్ తెచ్చి అలాగా సెలబ్రేట్ చేశారనమాట. అదొక గుర్తుగా ఉంటుందని మెమరీగా పెట్టానండి. ఇదేమనుకుంటున్నారా, మల్లెపూలండి. మా వారికి ఒక ఫ్రెండ్ ఇచ్చారనమాట గిఫ్ట్, మల్లెపూలు 1 కేజీ తీసి పంపించారనమాట పెళ్లి రోజు సందర్భంగా. నాకైతే నవ్వు వచ్చింది. సరే ఇంకా అవి ఏం చేయాలని అర్థం కాక మేమైతే ఇంకా ఒక వారం రోజులకి దేవుడి పూజ గదిలో కట్టి పూలంతా అలంకరించి డెకరేషన్ చేసి పూలతోనే రేకలో పెట్టానండి. దేవుడికి ఆరాధన చేసుకున్నాను మల్లెపూలతో. ఇది ఒక తమాషాగా ఉంది నాకైతే. సరే ఈ విధంగా అయితే ఒక చిన్న బిట్ అయితే పెడదామని చెప్పి పెడుతున్నానండి. మీరు కూడా సరదాగా చూస్తారని చిన్న వ్లాగే. మా పిల్లలతో ఏం ఎలా చెప్పాలని నాకేం అర్థం కాలేదు. ఇన్ని పూలు ఎందుకు ఇచ్చారు, ఇన్ని పూలు ఎందుకు ఇచ్చారు అనుకుంటా ఉన్నారనమాట. సరే ఇంకా నేను ఊరికే సరదాగా ఇచ్చారమ్మా దేవుడికి పెట్టమని చెప్పని చెప్పానమాట. ఇంకేం చేద్దాం వాళ్ళకి ఏం చెప్పాలనేసి అర్థం కాలే. ఇంకా ఆ పూలు అయితే కట్టి దేవుడికైతే వేసి రోజు పూలు మల్లెపూలు అయితే అక్కడక్కడే తట్టల్లోనే పెట్టేశాను అనమాట. పటాల విగ్రహాలకంతా అలంకరించేసాను అనమాట. ప్రతిరోజు కూడా ఒక 4-5 రోజులు అయితే పెట్టాల్సి వచ్చింది, పెట్టాను. అప్పటికే మొగ్గలన్నీ విడిగిపోయాయి అనమాట. ఆ విధంగానండి మా వారికి గిఫ్ట్ ఇచ్చారనమాట. నాకైతే కొంచెం నవ్వు వచ్చింది. ఈ విధంగా ఏదో సరదాగా చూస్తారు కదా అన్నట్టు ఒక 5-6 ఫోటోలు అయితే పెట్టాను. కొంచెం చిన్న బిట్టేనండి, అందుకనేసి ఈ వ్లాగ్ అయితే తీసానండి. ఇంకా ఆ విధంగా ఆ రోజు పెళ్లి రోజు మేము ఎక్కడ కూడా గుడికి వెళ్ళలేదు, ఇంట్లోనే దండం పెట్టుకొని మా వారి కాళ్ళకు మా అత్తమ్మ కాళ్ళకు దండం పెట్టుకొని ఇంట్లోనే ఉన్నామన్నమాట. మేము మామూలుగా అయితే గుడికో ఎక్కడికైనా వెళ్ళే వాళ్ళం సాయంత్రం అయితే. ఈ పార్టీలు గిట్టీలకంతా వెళ్ళంలేండి, హోటళ్ళకంతా, ఇంట్లోనే అన్నీ కూడా.